Welcome to Adam news. ఈరోజు
యోగా ప్రాణమయ కోశాతో అర్ధాంతర చావుల నివారణ. యోగశక్తి సాధన సమితి యోగశక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ మాట్లాడుతూ యోగా ప్రాణామయ కోశాన్ని వాడడం వాడకం ద్వారా అర్ధాంతర చావులు తగ్గించవచ్చని తెలిపారు. మోడీ ఫిట్నెస్ మంత్రాలోని బేర్ ఫుట్ వాక్, చేతి అక్యుప్రెషర్, చెవుల మర్దన, ప్రాణామయ మెడిటేషన్ ఎలా చేయాలో నేర్పి ఇలాంటి ప్రాణశక్తి పెరగడంతో అర్ధాంతర చావులు తగ్గుతాయని తెలిపారు. ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న వారికి ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న సిపిఆర్ అక్యుప్రెషర్ విభాగానికి ప్రాణశక్తి పెంపుకు సంబంధించినదే అని ఇలాంటి భారతీయ వైద్యాన్ని ప్రపంచవ్యాప్తంగా వాడుతున్న డాక్టర్స్ కు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రైన్ ఇండస్ట్రీస్ వారు కోవే మరో కార్యదర్శి సుశీల, మాజీ president Rajamani, advisory board Malathi, homeo doctor Swathi staff పాల్గొన్నారు. Doctor Makala Satyanarayana, founder and chairman, Yoga Shakti Sadhana Samiti, Vijayawada.
ఆయన ఒక చెట్టు చుట్టూ ఈ కర్రించుకుని ఎట్టెట్టా అనుకుంటూ తిరిగాడు. ఒక చెట్టు చుట్టూ ఈ కర్ర తీసుకుని ఇట్లా ఇట్లా అనుకుంటా అమాయకంగా తిరిగాడు చాలా. కానీ చాలా మందికి అర్థం కాలేదు ఆయన ఎందుకు తిరుగుతున్నాడో. ఆ అర్థం చెప్తా మీకు మీ ఆరోగ్యం ఎంత తేలికో మీకు అర్థమైపోతుంది. ఆ చెట్టు చుట్టూ తిరిగే టైంలో ఆయన చేసిన పని ఏంటంటే, మట్టిలో కొద్దిసేపు, తర్వాత వాటర్లో కొద్దిసేపు, తర్వాత చెక్క మీద కొద్దిసేపు, ఆ తర్వాత గులకరాళ్ళలో కొద్దిసేపు తిరిగాడు. ఏంటిది అంటే, మట్టి అంటే ఎర్త్, వాటర్ అంటే వాటరే, చెక్క అంటే ఆకాశం. చెక్క అంటే it represents ఆకాశం. గులకరాళ్ళు అంటే వాయువు లేదా మెటల్, వాయువు లేదా మెటల్. ఇదేంటి అప్పుడు? ఫైర్, అగ్ని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, బాహ్య పంచభూతాల సమన్వయం మూలంగా ఈ విశ్వం స్థిరంగా ఉంది, ఎలాంటి ఉపద్రవాలు లేవు. అలాగే బాహ్య పంచభూతాలు ఎలా ఉన్నాయో అంతర పంచభూతాలు కూడా అలాగే ఉన్నాయి. అవి స్థిరంగా ఉంటే రోగం లేదు.
రుగ్మతలు లేవు, అర్ధంతర సావులు లేవు, క్యాన్సర్లు లేవు, అవయవాల మార్పిడి లేదు, సర్జరీలు లేవు. ఎంత అర్థవంతంగా ఉంది! నీలో ఉన్న పంచభూతాలు గనక నువ్వు సమన్వయపరుచుకుని శక్తిని పెంచుకోగలిగితే ఇన్ని లేవు. లేకపోతే అర్ధంతర సావులు, ఇలా చూస్తే అలా చనిపోయేలాగా పరిస్థితులు ఉన్నాయి.